తిరుపతి జిల్లా పాకాలలో శనివారం జరిగిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ప్రతి నెలా మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. ప్రభుత్వ సహకారంతో పాకాల పంచాయతీ నిర్మించిన బృందావనం సందర్శించి చెత్త నుంచి సంపద తయారు చేసే విధానాన్ని ఎమ్మెల్యే నాని పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాన్ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని అన్నారు. అనంతరం ప్రతిజ్ఞ చేయించారు. ఉత్తమ సేవలు అందిస్తున్న పలువురు పంచాయతీ కార్మికులను, సిబ్బందిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో డిపిఓ సుశీలదేవి, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
కవర్.
అది ఆఫ్లైన్లో సేవ్ చేసి పెట్టుకోండి. ఆఫ్లైన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తే ఆ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఆ స్క్రీన్ షాట్ ఇప్పుడు స్ప్రెడ్ షీట్ ఒకటి పెడతారు, స్ప్రెడ్ షీట్లో అప్డేట్ చేయండి.
அப்படி திரும்பி இப்படி తిరుగు. మా చంద్రబాబు నాయుడు நம்மளுக்கு நல்லது பண்றாராம். புரியுது புரியுதுல? அதே மாதிரி பண்ணிக்கோ. உங்களுக்கு சொன்னீங்களா, நல்லா பண்ணி கொடுக்குறோம். ஐவாதீங்க.
గీత అడిగి ఓకే మేడం. అడిగి అడిగి ఏడు సార్ ఇప్పుడు.
చేసిన ఇట్లా వచ్చాను.
టీ టీ టీ.
నేను కాబట్టి ఏదో ఒకటి కరెక్ట్గా
స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై
తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, జై హింద్.
స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, జై హింద్.
ఇప్పుడు మన తిరుపతి రామాపురం కదా, దాన్ని ఏం చేస్తాం? అదే మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ కదా, అది దానివల్ల కొంచెం ప్రాబ్లం అయిపోతుంది. ఈ రోజు మార్నింగ్ ఇష్యూ అయింది, దాన్ని ఏదో ఒకటి చేయాలి కదా.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి.